కోసే స్టైల్ కాదు. ఎంత మీరు తక్కువ మాట్లాడుకుంటే అంత మూసుకొని ఉంటే అంత మంచిగా ఉంటుంది. తడిబట్టతో గొంతు కోసే క్యారెక్టర్ కాదు మాది. మాయ మాటలు చెప్పే బ్యాచ్ మీరు. మళ్ళీ ఇంకా జ్ఞానం ఉండాలి మాట్లాడటానికి, జ్ఞానం ఉండాలి అధ్యక్ష. తడిబట్టతో గొంతు కోసే బ్యాచ్ మీది, దానికి పనిష్మెంట్ అనుభవిస్తున్నారు. అనుభవించే సరిపోవటం లేదా? అనుభవించే సరిపోవటం లేదా అధ్యక్ష? పేపర్ యాడ్ అట ఇదేదో పెద్ద గొప్ప చరిత్ర, కాళేశ్వరం కడితే ఎట్లుందో మళ్ళీ ఏదో సీతారామ కడితే అద్భుతమైన పేపర్ యాడ్ ఇచ్చిందని చూపిస్తున్నారు. ఎందుకంటే ఎందుకు మీ చరిత్ర ఒక్కొక్కటి తీస్తే బయట తెలుస్తుంది కదా. ఎందుకు ఇచ్చినా పక్కా తీస్తున్నాం కదా, ఒక్కొక్కటి తీస్తున్నాం, తీస్తాం. ఇప్పుడు మీ సభలోనే తీర్మానం చేస్తారు గౌరవ అధ్యక్షులు తప్పకుండా. అధ్యక్ష, పేపర్ యాడ్ వచ్చిందట ఓ మాట్లాడు, పేపర్ యాడ్ ఎవరిచ్చారు తప్పకుండా దాని మీద కూడా ఎంక్వైరీ చేద్దాం.
harishrao గారు,
సార్ పొంగులేటి గారు, పొంగులేటి గారు
మీరు మాట్లాడేది ఇప్పటికీ దాదాపు 1 అవర్ అయిపోయింది, మీ సమయం కూడా అయిపోయింది. మీరు ఇంకా డివిజన్ అవుతున్నారు మీ సబ్జెక్టు. మీరు ఇచ్చిన సమయం కూడా చాలా ఎక్కువ ఇచ్చారు ఇప్పటికే.
సార్ చిన్న కరెక్షన్, పొంగులేటి గారితో ఒక చిన్న సారీ కరెక్షన్. ఇది అడ్వర్టైజ్మెంట్ కాదు, పొంగులేటి గారు ట్విట్టర్ అకౌంట్ నుంచి పొంగులేటి గారు పెట్టిన ట్వీట్ ఇది.
మళ్ళీ అందుకు వెనక్కి పోతున్నారండి
ఏముంది ట్వీట్ లో అంటే, అపర భగీరథుడు తెలంగాణ సాధకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణం విషయంలో అనేక రికార్డులు సృష్టిస్తూ చరిత్ర తిరగరాసిన మన కాళేశ్వరం ప్రాజెక్టు రేపే ప్రారంభం. ఇది అన్నగారు తన ట్వీట్ లో నుంచి పెట్టింది ట్విట్టర్.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, మిడిమిడి జ్ఞానంతో సగం చదివి ఇందాక ఏం మాట్లాడారు? సీతారామ ప్రాజెక్ట్ అప్పుడు మీరు పేపర్ యాడ్ అన్నారు. ఇప్పుడు ట్విట్టర్లోనట కాళేశ్వరం అద్భుతంగా కట్టారు harishrao గారు కాదు కాళేశ్వరరావు గారు అని చెప్పారని అన్నాడు కదా. ఈ స్టోరీలు పుక్కిడి పురాణాలు చెప్పి తడిబట్టతో తెలంగాణ ప్రజల గొంతు కోసి నానా రకాలుగా 1,00,000 కోట్లు ఎలా దోచుకున్నదో మా వెంకన్నని అడిగితే చెప్తాడు. అంటే ఒకదానికొకటికి సంబంధం లేకుండా, ఒకదానికొకటి సంబంధం లేకుండా ఇందాకన సీతారామ ప్రాజెక్ట్ అన్నారు, ఇప్పుడు కాళేశ్వరం ఓపెనింగ్ అన్నారు, లేకపోతే మీరు మా పార్టీలో ఫౌండేషన్ స్టోన్ లోతున్నారు. మీ పార్టీ ఏంటో, మీ చరిత్ర ఏంటో, మీ కథ ఏంటో మీరు గూగుల్లో మ్యాపులు తీసి లక్షలాది కోట్ల ప్రాజెక్టులు మీ డ్రాయింగ్లు ఏంటో, 1,00,000 కోట్లు ఎట్లా కొల్లగొట్టాలో మీ స్కెచ్ ఏంటో కమిషన్ చెప్పింది, ఎన్డీఎస్ఏ చెప్పింది, విజిలెన్స్ రిపోర్ట్ చెప్పింది. ఇంకా రాబోయే రోజుల్లో వచ్చే చరిత్ర కూడా ఉంటుంది అధ్యక్ష.
మాట్లాడండి harishrao గారు.
సరే అధ్యక్ష, రైట్, ఎన్డిఎస్ఏ గురించి కూడా మాట్లాడినారు. I will going to that sir, next I will talk on NDSA. అయితే before I go to NDSA, ఒక విషయం నేను సభకు, సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పాల్సింది ఏంటంటే అధ్యక్ష, అత్యంత పారదర్శకంగా ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ఇప్పటిదాకా నేను చెప్పిన అన్ని విషయాలు ఉమాభారతి గారు రాసిన లెటర్లో థర్డ్ పేజీలో నీళ్లు లేవని వచ్చింది. ఇది 18 ఫిబ్రవరి సిడబ్ల్యూసిలో నీళ్లు లేవని చెప్పారు. ఇది 4/3/2015, 4th March 2015 నీళ్లు లేవని చెప్పారు. Okay, now I will come to the DPR. Kaleshwaram DPR మేము సెంట్రల్ వాటర్ కమిషన్ కి ఇచ్చాం. ఇది డిపిఆర్ లో వాల్యూమ్ నంబర్ 5. మేము ఎక్కడ దాయలేదు, ఎంత స్పష్టంగా చెప్పినామో కూడా చదివి వినిపిస్తాను అధ్యక్ష. Kaleshwaram DPR volume number 5, page number 2. There has been reservations of CWC about the availability of 160 TMC of water at earlier proposed diversion site Tummidihatti, and hence the success of the scheme in meeting its water demand was questioned by them.
ఇది మీరు రాసుకునేది ఇది?
మంత్రి గారు మాట్లాడినారు సార్, అయిపోయింది టైం చెప్పింది మీకు, అందుకే ముగించండి, మీకు కంక్లూడ్ చేయండి.
ఇప్పుడు ఒక నిమిషం, అదే ఎక్కడ సార్, నేను ఇంకా 20% కూడా చేయలే.
మీకు ఇచ్చిన సమయం కంటే చాలా ఎక్కువ ఇచ్చినాం ఇప్పటికి.